అందరికీ నమస్కారం అండి. నేను మీ Malathi Nandanni. కార్తీక పురాణము పదకొండవ అధ్యాయము. రాజోత్తమ, తిరిగి చెప్పెదను వినుము. కార్తీక మాసమందు అవిస పువ్వుతో హరిని పూజించిన వాని పాపములు నశించును, చాంద్రాయణ వ్రత ఫలమును పొందును. కార్తీక మాసమందు గరికతోనూ కుశలతోనూ హరిని పూజించువాడు పాప విముక్తుడై వైకుంఠమును చేరును. కార్తీక మాసమందు చిత్రమైన రంగులతో కూడిన వస్త్రములను హరికి సమర్పించిన వాడు మోక్షమును పొందును. కార్తీక మాసమందు స్నానమాచరించి హరి సన్నిధిలో దీపమాలలను ఉంచువాడు, పురాణమును చెప్పువాడు, పురాణమును వినువాడు పాపములన్నీ నశింపచేసుకొని పరమపదమును పొందుదురు. ఈ విషయమై ఒక పూర్వ కథ కలదు. అది విన్న మాత్రముననే పాపములు పోవును, ఆయురారోగ్యములు ఇచ్చును. దానిని చెప్పెద వినుము. కళింగ దేశమందు మందరుడను ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు స్నాన సంధ్యావందనాలను విడిచిపెట్టిన వాడై ఇతరులకు కూలి చేయుచుండెడివాడు. అతనికి మంచి గుణములు కలిగిన సుశీల అను పేరు భార్య కలదు. ఆమె పతివ్రత, సమస్త సాముద్రిక లక్షణములతో కూడినదై ఆడవారిలో శ్రేష్ఠురాలై ఉండెను. ఓ రాజా, ఆ సుశీల భర్త దుర్గుణ పూర్ణుడైనను అతని యందు ద్వేషము ఉంచక సేవించుచుండెను. తరువాత వాడు వేరొక జీవనోపాయము తెలియక కూలీ జీవనం కష్టమని తలచి కత్తిని ధరించి అడవిలో మార్గము కనిపెట్టుకుని ఉండి దారి నడుచువారిని కొట్టి వారి ధనములను అపహరించుచు కొంతకాలమును గడిపెను. అట్లు చౌర్యము వలన సంపాదించిన వస్తువులను ఇతర దేశములకు పోయి అమ్ముకొని ఆ ధనముతో కుటుంబమును పోషించుచుండెను. ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు చౌర్యమును కొరకు మార్గము కనిపెట్టి ఉండి మార్గమున వచ్చుచున్న ఒక బ్రాహ్మణుని పట్టుకొని మర్రి చెట్టుకు కట్టి అతని సొమ్మంతయు హరించెను. ఇంతలోనే క్రూరుడైన కిరాతకుడు వచ్చి ఆ ఇద్దరు బ్రాహ్మణులను చంపి ఆ ధనమంతయు తాను హరించెను. తరువాత గుహలో ఉన్న పెద్ద పులి కిరాత మనుష్య గంధమును ఆఘ్రాణించి వచ్చి వానిని కొట్టెను. కిరాతుడును కత్తితో పులిని కొట్టెను. ఇట్లు ఇద్దరును పరస్పర ప్రహారముల చేత ఒక్కమారే చనిపోయిరి. ఇట్లు ఇద్దరు బ్రాహ్మణులు, పులి, కిరాతుడు నలుగురు ఒకచోటే మృతి నొంది యమలోకమునకు పోయి కాలసూత్ర నరకమందు యాతన పడిరి.
యమభటులు వారందరినీ పురుగులతోనూ అమేధ్యముతో కూడినటువంటి భయంకరమైన చీకటిలో సలసలా కాగుచున్న రక్తమునందు పడవేసిరి. జనక మహారాజా, ఆ బ్రాహ్మణుని భార్య సమస్త ధర్మములను ఆచారవంతురాలై హరిభక్తియుతమై సజ్జన సహవాసమును చేయుచు నిరంతరము భర్తను ధ్యానించుచుండెను. ఓ రాజా, ఇట్లుండగా దైవవశము చేత ఒక యతీశ్వరుడు హరినామము చేయుచు నాట్యము చేయుచు పులకాంకిత శరీరుడై హరినామామృతమును పానము చేయుచు సమస్త వస్తువుల వస్తువులందు హరిని దర్శించుచు ఆనంద బాష్పాయుతుడై ఆమె ఇంటికి వచ్చెను. ఆమెయు ఆ యతిని చూసి భిక్షమిడి, అయ్యా యతి పుంగవ, మీరు మా ఇంటికి వచ్చిన చేత నేను తరించి తిని. మీ వంటి వారి దర్శనము దుర్లభము. మా ఇంటి వద్ద నా భర్త లేడు. నేనొక్కదానినే పతి ధ్యానమును చేయుచున్నాను. ఆమె ఇట్లు చెప్పగా విని యతీశ్వరుడు ప్రియభాషిణియు శ్యామయునైన ఆమెతో, అమ్మాయి, ఈరోజు కార్తీక పూర్ణిమ మహాపర్వదినమును. ఈ దినమున సాయంకాలం హరి సన్నిధిలో మీ ఇంటిలో పురాణ పఠనము జరుపవలెను. ఆ పురాణమునకు దీపము కావలెను, నూనె తెచ్చెదను కనుక వత్తిని నీవు చేసి ఇమ్ము. శ్యామయనగా యవ్వనవతియు అర్థము. యతీశ్వరుడు చెప్పగా ఆ చిన్నది విని సంతోషముతో గోమయమును తెచ్చి ఆ ఇల్లు చక్కగా అలికినదై అందు ఐదు రంగులతో ముగ్గులు పెట్టి పిమ్మట దూదిని పరిశుద్ధము చేసినదై ఆ దూదిచే రెండు ఒత్తులను చేసి నూనెతో యశి యతీశ్వరుని వద్ద వెలిగించి స్వామికి నమస్కరించెను. ఆ చిన్నది దీపపాత్రను ఒత్తిని తాను ఇచ్చినందుకు యతీశ్వరుడు చాలా సంతోషించి దీపమును వెలిగించెను. యతియు ఆ దీపమునందు హరిని పూజించి మనశ్శుద్ధి కొరకై పురాణ పఠనము ప్రారంభించెను. ఆమె కూడా ప్రతి ఇంటికి పోయి పురాణ శ్రవణమునకు రమ్మని చాలా మందిని పిలుచుకుని వచ్చి వారితో సహా ఏకాగ్ర మనస్సుతో పురాణమును వినెను. తరువాత యతీశ్వరుడు యథేచ్ఛగా పోయెను. కొంతకాలమునకు హరి ధ్యానము చేత జ్ఞానము సంపాదించుకొని ఆమె మృతి నొందెను. అంతలో శంఖ చక్రాంకితులను, చతుర్భువులను, చతుర్బాహులను, పద్మాక్షులను, పీతాంబరధారులను, దేవతల తోటలో ఉన్న పుష్పములతోనూ ముత్యాలతోనూ పగడములతోనూ రచించిన మాలికలతోనూ వస్త్రములతోనూ ఆభరణములతోనూ అలంకరించబడిన విమానమును తీసుకుని వచ్చి సూర్యుడి వలె ప్రకాశించడి ఆ విమానమందు ఆమెను ఎక్కించి జయ జయ ధ్వనులతో కరాతలములు చేయుచు నెమ్మ చాలా మంది వెంటరాగా వైకుంఠలోకమును చేరెను.
ఆమె వైకుంఠమునకు పోవచ్చు మార్గమధ్యమందు నరకమును చూసి అచ్చట తన పతి నరకమునందు ఉండుటకు ఆశ్చర్యపొంది విష్ణుదూతలతో ఇట్లు పలికెను. ఓ విష్ణుదూతలారా, నిమిష మాత్రము ఉండండి. ఈ నరక కూపమందు నా భర్త ముగ్గురితో పడియుండుటకు కారణమేమి? ఈ విషయమును నాకు చెప్పుడు. వీడు నీ భర్త. వీడు కూలి చేసి దొంగతనము చేసి పరధనమును అపహరించి చేసినాడు. వేదోక్తమైన ఆచారమును వదిలి దుర్మార్గమందు చేరినాడు. అందువల్ల వీడు నరకమందున్నాడు. ఈ రెండవ బ్రాహ్మణుడు మిత్రద్రోహి, మహాపాతకుడు. ఇతడు బాల్యము నుండి మిత్రుడై ఉన్న వారిని ఒకని చంపి వారి ధనమును అపహరించి ఇతర దేశమునకు పోవుచున్నంతలో నీ భర్త చేతిలో హతుడాయెను. అట్టి పాపాత్ముడు కనుక ఇతడు కూడా నరకమందున్నాడు. ఇక మూడవ వాడు కిరాతుడు. వీడు నీ భర్తను ఈ బ్రాహ్మణుని ఇద్దరినీ చంపినాడు. అందుచేత వీడు నరకమందున్నాడు. ఈ నాలుగవ వాడు పులి కిరాతలు పరస్పర ఘాతముల చేత మృతునందిరి. ఈ పులి పూర్వమందు ద్రావిడ బ్రాహ్మణుడు. ఇతడు ద్వాదశి నాడు భక్ష్యాభక్ష్య విచారణ చేయక నూనెతో చేసిన వంటకములను భుజించినాడు. అందుచేత వీడు నరకమందున్నాడు. ఇట్లు నలుగురు నరకమందు యాతననొందుచున్నారు. ద్వాదశి నాడు నెయ్యి వాడవలెను, నూనె వాడకూడదు. విష్ణుదూతలు ఇట్లు చెప్పగా విని ఆమె, అయ్యలారా, ఏ పుణ్యము చేత వీరు నరకము నుండి ముక్తులగుదురని అడిగెను. ఆ మాట విని దూతలు ఇట్లనిరి, అమ్మా, కార్తీక మాసమందు నీ చేత చేయబడిన పుణ్యమందు పురాణ శ్రవణ ఫలమును నీ భర్తకిమ్ము, దానితో వాడు విముక్తుడగును. ఆ పురాణ శ్రవణార్థమై దీపమునకు నీవు సమర్పించిన వత్తి పుణ్యమును ఈ కిరాత వ్యాఘ్రములకు సమానముగా ఇమ్ము, దానివల్ల వారు ముక్తులగుదురు. పురాణ శ్రవణార్థమై నీవు ప్రతి గృహమునకు వెళ్ళి ప్రజలను పిలిచిన పుణ్యమును ఈ కృతజ్ఞునకు ఇమ్ము, దానితో వాడు ముక్తుడగును. ఇట్లు ఆయా పుణ్యదానముల చేత వారు వారు ముక్తులగుదురు. విష్ణుదూతల మాటలు విని ఆశ్చర్యము నొంది బ్రాహ్మణ స్త్రీ ఆయా పుణ్యములను వారికిచ్చెను. దాని చేత వారు నరకముల నుండి విడుదలై దివ్యవిమానమును ఎక్కి ఆ స్త్రీని కొనియాడుచు మహాజ్ఞానులు పొందడి ముక్తి పదమును గురించి వెళ్ళిరి. కార్తీక మాసమందు పురాణ శ్రవణమును చేయువాడు హరిలోకమందుండును. ఈ చరిత్రను వినివారు మనోవాకాయముల చేత సంపాదించబడిన పాపమును నశింపచేసుకొని మోక్షమును పొందుదురు. ఇది శ్రీ స్కాంద పురాణే కార్తీక మహత్య ఏకాదశోధ్యాయం.